Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. హెల్త్కి ఎంతో మంచిదైన మష్రూమ్ని ఈజీగా ఇలా క్లీన్ చేయండి. చాలా వరకు మష్రూమ్ ఎలా క్లీన్ చేయాలని చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. ఈజీగా ఈజీ పద్ధతిలో ఇలా క్లీన్ చేసి మష్రూమ్ని మన ఫుడ్లో డైలీ తీసుకుంటే చాలా మంచిది. ఇప్పుడైతే ఇది ఇలా ఫస్ట్ దానికి ఉన్న బుడపలాగా ఉంది తీసేసిన తర్వాత తీయండి. ఈజీగా పైన లేయర్ అనేది తీసేయాలి, ఈజీగా తీసేస్తుంది. ఆ బొడిప తీసాకనే ఈజీగా చూడండి ఎంత ఈజీ అంటే చాలా ఈజీగా దీన్ని క్లీన్ చేసుకోవచ్చు. చాలా మెంబర్స్ అనుకుంటారు మష్రూమ్ వాష్ చేయకూడదు, అదే మామూలుగా క్లాత్లో తూడ్చేసి కుక్ చేసుకోవాలి అని చెప్పేసి అంటే విన్నాను నేను. కానీ అలా తినడం అయితే ఇదైతే కొంచెం మామూలుగా తుప్పలపైన ఎక్కువ మొలుస్తూ ఉంటుంది కాబట్టి దీన్ని హాట్ వాటర్లో కాస్త వాష్ చేసుకొని కుక్ చేసుకుంటేనే చాలా మంచిదని నేను అనుకుంటాను. చూడండి, ఆ బొడిప తీయకుండా తీస్తే కొంచెం కష్టంగా ఉంది. అది తీస్తేనే ఎంత ఈజీగా వస్తుంది చూసారు కదా. ఇందులో ఈ మష్రూమ్ కూడా తెచ్చాక వెంటనే ఒక 2-3 డేస్లోనే వాడేసుకోవాలి. అంతేగాని ఇప్పుడు తీసుకొచ్చి వారానికి వాడుకున్నాం అనుకో, అవి తిన్నా వేస్టే, తినకపోయినా వేస్టే, అంత అవి మొత్తం బ్లాక్ అయిపోతాయి, తొందరగా పాడైపోతాయి. కాబట్టి తెచ్చుకున్న వెంటనే వీటిని కుక్ చేసుకోవడం చాలా మంచిది. ఒక్కసారి ప్యాకెట్ ఓపెన్ చేసి కొన్ని ఇప్పుడు కొన్ని తర్వాత వాడుకుందాం అనుకున్నా కూడా అందులో బెనిఫిట్స్ అయితే ఉండవు. వెంటనే ఇవి బ్లాక్ అయిపోతాయి. ఆ బ్లాక్ అవ్వకుండా ఉండాలి. ఇవి జస్ట్ ఇది ఇలా పైన తొక్క రిమూవ్ చేసుకున్నాక ఇంకా మనం కుక్ చేసుకునే ముందే కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా కట్ చేసుకోవడం కాబట్టి మనం ప్యాన్ పెట్టుకొని ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇవి కట్ చేసుకోవాలి. ఏదో ఇవి ముందు కట్ చేసుకొని ఆ పనులు ఈ పనులు చూసుకున్నాక వండుకుందాం అన్నట్టుగా అస్సలు చేయకూడదు. ఎప్పుడైతే సగం ఉల్లిపాయలు ఫ్రై అయినప్పుడే ఇవి కట్ చేసుకున్నారనుకో ఇందులో ఉన్న ప్రోటీన్స్ అనేది వెళ్లకుండా చక్కగా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా అన్నీ తీసేసిన తర్వాత ఇట్లా చూసారు కదా, ఈ విధంగా తీసేసిన తర్వాత మంచి హాట్ వాటర్లో ముంచి తీసి కట్ చేసుకొని ఇలా చూడండి ఉల్లిపాయలు. నేనేంటంటే ఈరోజు మష్రూమ్ బిర్యానీ చేస్తున్నాను. ఉల్లిపాయలు ఇవంతా ఫ్రై అయిన తర్వాత ఇంకా మష్రూమ్ వేస్తామనే ముందే ఇవి చాలా ఫాస్ట్గా కూడా కట్ చేయడం వస్తుంది కాబట్టి ఫాస్ట్గా కట్ చేశాను. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మష్రూమ్ వేసుకొని అలాగే బాయిల్ చేసుకునే ఎగ్స్ వేసాను. ఇప్పుడు నాన్ వెజ్ తినకూడదని చెప్తున్నారు కదా, అంటే చికెన్ ఎగ్స్. ఇది వచ్చేసి 1 మంత్ బ్యాక్ వీడియో. ఇందులో గరం మసాలా అండ్ ఎగ్స్ కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. గరం మసాలా, బిర్యానీ మసాలా, కొంచెం జీలకర్ర పౌడర్ వేసేసుకొని కారం వేసుకున్నాను. అలాగే పుదీనా, కొత్తిమీర, ఒక కప్పు పెరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కాస్త పక్కన పెట్టుకున్న తర్వాత ఇది మష్రూమ్ బిర్యానీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా పన్నీర్ మష్రూమ్ని బాగా తినండి. అంటే ఇప్పుడు చికెను ఎగ్స్ తినకూడదు అంటున్నారు కాబట్టి, లేదంటే ఫిష్ ఇలాంటివి కూడా తింటే హెల్త్కి చాలా మంచిది. అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి ఇది ఎప్పుడో చేసిన వీడియో కానీ ఇప్పుడు కూడా ప్రజెంట్ మేము మష్రూమ్ ఎక్కువనే తింటున్నాం. అలాగే బాస్మతి రైస్ నానబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ బాయిల్ చేయడానికైతే వాటర్ తీసేసుకొని అందులో గరం మసాలా కొంచెం, పుదీనా, కొత్తిమీర, కొంచెం ఆయిల్, బిర్యానీ ఆకులు అవన్నీ వేసేసి మరిగిన తర్వాత మన నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఏదైతే ఉందో అది వేసేసుకొని ఇంకా ఇలా కుక్ చేసుకున్న తర్వాత లేయర్ లేయర్ అయితే రైస్ అయితే వేసుకోవాలి. నిజంగా బిర్యానీ తిని నిజంగా మేమైతే 1 మంత్ అవుతుంది ఫ్రెండ్స్. ఇదే లాస్ట్ బిర్యానీ మేము తిన్నది. ఇంకా అప్పటి నుంచి బిర్యానీ అయితే చేయలేదు, చెయ్యాలి. ఇంక ఈ మధ్య పూజలు అవి ఇవి అడవులు అవుతున్నాయి మాఘమాసంలో, అందుకని చెప్పేసి ఇంకా ఏ బిర్యానీలు చేయట్లేదు. తర్వాత లేయర్ లేయర్గా పుదీనా, కొత్తిమీర, కొంచెం నెయ్యి వేసుకుంటేనే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకొని ఇంకా టేబుల్ పైకి అయితే షిఫ్ట్ చేసాము. ఇంకా మా పిల్లలు చాలా, మా వాళ్ళకి ఇంకా బిర్యానీ అంటే అది వెజ్ నాన్ వెజ్ అని కాదు, బిర్యానీ అంటే చాలు వాళ్ళకి చాలా పండగ అన్నట్టుగా ఎంజాయ్ చేస్తారు. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు తప్పకుండా ఈ పన్నీర్ కానీ మష్రూమ్ కానీ ఇలా బిర్యానీ చేసుకోండి, చాలా బాగుంటుంది. వెజ్లో కూడా చాలా బాగుంటాయి, మనం పర్ఫెక్ట్గా అన్నీ చేసుకున్నాం అనుకో. ఇలా బిర్యానీతో పాటు కొంచెం రైతా చేశాను, చాలా బాగుంది. పిల్లల హ్యాపీనెస్ కంటే ఏం కావాలి, అందుకని చెప్పేసి కొంచెం కష్టమైన ఇష్టంగానే చేస్తాను నేనైతే ఎప్పుడైనా సరే. ఈ సండే కూడా కొంచెం మాఘమాసం కాబట్టి సండే కూడా పూజలు అవి ఇవి ఉంటున్నాయి కాబట్టి బిర్యానీలు చేసే అంత టైము ఉండట్లేదు, అందుకే ఈ మధ్య ట్రై చేయట్లేదు. చెయ్యాలి ఒకరోజు టైం చూసుకొని. ఇలా అయితే సింపుల్గా మనం మష్రూమ్ని క్లీన్ చేసుకొని సింపుల్గా బిర్యానీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి మష్రూమ్ని మాత్రం.
Hi friend, mushroom biryani.
Mushroom biryani బాగుంది ఫ్రెండ్స్.
కానీ మా అన్న మష్రూమ్ పీసులు తిన్నాడు కదా. రా. మష్రూమ్. అమేజింగ్.
బాగుంది ఫ్రెండ్స్.
Amazing friend.
Curd కలుపుకో, ఉల్లిపాయ ఉంది.
కాదు కాదు కాదు, అంటే కాలుతుంది చెయ్యి.
పన్నీర్ కంటే మష్రూమ్ చాలా బాగుంటుంది.
అవును ఫ్రెండ్స్. చేతులు. పుష్ప పుష్ప పుష్ప.
ఎలా ఉంది రిత్విక్?
బాగుంది.
నీకు ఎక్కువ ఏ బిర్యానీ అంటే ఇష్టం?
నాకా చికెన్ బిర్యానీ.
ఓకే, చికెన్ ఇష్టమా, ఫిష్ ఇష్టమా, ప్రాన్సా?
ప్రాన్స్.
మటనా?
మటన్.
మనం ఎప్పుడు చేసుకోం కదా ఇక్కడ మటన్.
కానీ రామజపురంలో చేసుకుంటాం కదా.
ఓన్లీ అమ్మమ్మ ఊరు.
మమ్మీ, నా ముద్ద తిని పప్పి.
Thank you. బాగా చాలా బాగుంది.
మామూలు కూడా తిన్నాను.
Thank you my fans.
Thank you. Thank you mummy.
Vihari.
No mushroom.
ఆయనకు మష్రూమ్ అంటే కూడా ఇష్టం లేదు.
కానీ అలవాటు చేయిపియాలి.
పన్నీర్ కంటే ఇవి నుంచి మష్రూమ్ బిర్యానీ చేసుకోవాలనుకున్నా ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, పన్నీర్ తింటే లావ్ అవుతారు కాబట్టి.
ఫ్యాట్ ఉంటుంది అందులో.
మష్రూమ్ తినా.
ఈరోజు చేసిన బిర్యానీ ఒక గ్లాసు బాస్మతి రైస్, ఒక గ్లాసు నార్మల్ రైస్. తిను.
ఏమనుకోకండి ఫ్రెండ్స్, అంటే మా ఆయనకి నా తినడు కాబట్టి నేను తీసుకున్నా. ఎగ్ అయిపోయిందా? ఇదిగో నా ఎగ్గు తీసుకో.
అది చాలు.
అది హాఫ్ ఇచ్చానులే.
చూసారా ఫ్రెండ్స్, మొత్తం ఎలా కలర్ఫుల్ అయిందంటే రైస్.
ఫ్రెండ్స్, ఈజీగా మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చు, సరేనా? మమ్మీ, నాకు కొంచెం పెట్టు.
బాగా మొత్తం మిక్స్ చేసాము, చాలా బాగుంది. ఇంక ఇందులో ఏం అవసరం లేదు, రైతా ఉంటే సరిపోతుంది.
అవును ఫ్రెండ్స్, కొంచెం నిమ్మకాయ కూడా పిండుకొని తినొచ్చు.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
కొంచెం రైతా వేస్తావా? నేను వేసుకుంటా పప్పే.
వేస్తాను.
చాలు చాలు.
ఆల్రెడీ లెమన్ కూడా పిండేసాము, చాలా బాగుంది. వేడి వేడిగా ఉంది.
మమ్మీ, పాలతోనేనా పెరుగు వచ్చేది?
అవును.
ఎట్లా?
పాలు వేడి చేసి కొంచెం చల్లారాక తోడు పెట్టాలి. కొంచెం తోడు వేసి మజ్జిగనే వేయాలి అందులో. పెరుగు తోడుకోవాలంటే పెరుగే వేయాలి. Any doubts?
అంటే పెరుగుని నీళ్ళతో తయారు చేస్తారని.
చూసారు కదా friends, mushroom cleaning and mushroom biryani. ఇలా ఈజీ పద్ధతిలో మష్రూమ్ క్లీన్ చేసుకొని మీరు ఎన్ని రకాలుగా అయినా మష్రూమ్ అయితే కుక్ చేసుకోవచ్చు. మష్రూమ్ మసాలా కానీ, మష్రూమ్ టమాటో కానీ, మష్రూమ్ కర్రీ కానీ, ఇట్లా మష్రూమ్ ఫ్రై కానీ, ఇట్లా మష్రూమ్ బిర్యానీ కానీ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching friends.